హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అంటే తమ్ముళ్ళు ఫోటో దిగుతున్నాలండి.
హ్మ్.
ఇట్లా పైకి జాగ్రత్త.
పడేవాడిని డామ్ అని. నాకు నువ్వు ఎట్ట పట్టుకుని నడుతుంటే ఏమనిపిస్తుంది తెలుసా? ఈయనెవరు యముడు ఉంటాడు. యముడు గద పట్టుకుని నడిచిపోతున్నట్టుంది. నా పాలిటి యమధర్మరాజులాగా ఉండవు ములక్కాయలు పట్టుకుని.
అమ్మో,
హ్మ్. ఏ ములక్కాయలు ఏమన్నా తినటానికి అంతంత మాత్రం పచ్చడి కూడా ఆడుతున్నా బట్టి చేస్తుంటారు.
అంటే పచ్చళ్ళు పట్టాలని చెప్పని నేను అనుకున్నాను, కాకపోతే టైం కుదరక నేను మామిడికాయ పచ్చడి కొద్దిగా లేట్ అయింది. ఎటు మామిడికాయతో పాటు అందరూ చాలామంది మా ఊర్లో కూడా ములక్కాయ పచ్చడి ఎక్కువగా పడుతున్నారు, బాగుందంట. ఇది ఇందాక మొన్న అత్తయ్య కూడా పట్టింది, అదిగో పచ్చడి చూపించు. ఇందాక తీసుకొచ్చింది అనమాట. కొద్దిగా చాలా అంటే చాలా బాగుంది ములక్కాయ పచ్చడి. తక్కువ అసలు తినడం. ఇక బాగున్న తర్వాత ఇక నేను ఎందుకు పట్టకూడదని చెప్పానని.
నా పని పడతానికి లేచి.
అంటే మామిడికాయ పచ్చడి కూడా ఈ రోజే పెట్టామండి. కాకపోతే ఈ వీడియో కొద్దిగా లేట్ చేసి పెడుతున్నాం అనమాట. ఎందుకంటే రెండు పచ్చళ్ళు ఒకేసారి వస్తే మళ్ళీ మీకు చూడడానికి ఇబ్బంది అయిద్దని కొద్దిగా గ్యాప్ ఇచ్చామన్నమాట. ఇందులో మనకి
గ్యాప్ ఇవ్వాల వచ్చింది.
వచ్చేటట్టు చేసాడు అనిల్, అందుకే అన్న.
సినిమా డైలాగ్.
వీటిలో మనకి పనికి వచ్చే బట్టికి కాయలు కోసుకుని మిగతాయి పడేసేసుకుంటానండి నేను.
ఈ పనికి రావా?
అంటే ఈ పనికి
అదేంది ఏమైంది వీటికి?
ఈ కొద్దిగా లేత ముదరాలు అట్టా ఉంటుంది అన్నమాట కాయ.
అమ్మయ్య మంచి పని చేసావు పడేసి.
నీకు
వీటినైతే కూర అయితే ఉండవు కదా.
కూర అంటే ఇదిగో పక్కన చెట్టు ఉందా నీకు, ఆగిన చక్కాయ ఉంది
నాకు వద్దమ్మా నీకు దండం.
కూర అంతలాకి. ఇదిగోండి, ఇదిగో ఎలా ఉంటే చాలు అనమాట.
ఎట్లా ఆగు చూడండి.
ఇదిగో కొద్దిగా గింజ ముదిరిన ఇబ్బంది ఉండదు. అదిగో
నువ్వు అట్లా కదా మాకు మమ్మల్ని చూడండి అట్లా.
అదిగో ఇట్టాక
కానీ ఈ పచ్చడిలో నాకు నచ్చిన విషయం ఏంటంటే అండి, ఇదిగో ఈ పచ్చడి పెట్టిన తర్వాత ఇది తెల్లగా ఉంది చూసారా, ఇది ఒక పేడులాగా తయారవుతుంది. ఆ పేడు మాత్రం నములుతుంటే ఒక రకమైన టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగో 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 కాయ ఇది ఇట్టా ఉండకూడదండి.
ఎటా
ఇదిగో దీనికి దీనికి తేడా చూడు, ఇది ఇక ఎండిపోతుంది, ఇక ముదిరిపోయింది బాగా.
ఇది తెల్లగుందా?
అట్ట అనమాట. మంచిగా చూసుకుని ముక్కలు అయితే కోసుకుంటున్నానండి నేను.
నాకు ఇది నచ్చింది, ఇది తెల్లది భలే టేస్ట్ ఉంటుంది,
బాగుంది. తుడిసి వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే ప్యాన్ కింద ఎండబోయాలి. నేను కూడా పచ్చళ్ళు పట్టడం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానండి. అంటే రోడ్ పచ్చళ్ళు వాటికైతే ఓకే బాగానే చేస్తాను. ఇట్లా నిలవ పచ్చళ్ళు చేయడం నాకు కుదరదు. ఎట్టయితేనే మొన్న మామిడికాయ పచ్చడి పట్టాను కదా పోయిన సంవత్సరం, అందులో సక్సెస్ అవుతానా లేదా అనుకున్నాను. గ్రాండ్గా సక్సెస్ అయ్యాను. ఇప్పుడు కూడా ములక్కాయ పచ్చళ్ళు కూడా ఒక అడుగు ముందుకు వేస్తున్నాను. ఎందుకంటే రేపు ముందు ముందు భవిష్యత్తులో పిల్లలు ఉన్నారు కాబట్టి అన్నీ చేసుకుని పంపించుకోవాలి కాబట్టి ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. నా ప్రయత్నం అంటే పక్క వాళ్ళని తీసుకొచ్చి పట్టించుకోవచ్చు. వాళ్ళని తీసుకొచ్చి పట్టించుకునే దానికన్నా నాకు నేను స్వతహాగా చేసుకునేదానికి తేడా ఉంటుందిగా. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది నేనే చేసుకోవాలని చెప్పానని అట్టా ఆశపడి ఇది కూడా చేస్తున్నాను. ఇందులో మరి సక్సెస్ అవుతానో లేదనేది చూడాలి.
ఆర్డర్ మర్చిపోయావు. ప్రతి వీడియోలో ఒక ఫన్నీ మూమెంట్.
Funny moment
ఏదో గుర్తొచ్చినట్టుంది.
గుర్తొచ్చింది.
చెప్పు.
అంటే ఒకరోజు అండి కుప్ప ఒడ్డు మాసులు చేస్తారుగా, కుప్ప నూర్పిడి అవి చేసి ఒడ్డు అయితే ఇంటికి ఎత్తుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మా చిన్నమ్మలు కూడా వచ్చి ఉన్నారు, పులిగడ్డ నుంచి మా మాయళ్ళు వచ్చినట్టున్నారు. చుట్టాలైతే ఉన్నారు ఇంట్లో.
ఏం జరిగిందో చెప్పు.
టీవీ చూస్తున్నాము.
ఆ!
టీవీ చూస్తుంటే మా నాన్న టీవీ మంచం మీద ఉండండి, నేనే తలుపేసి తలుపుకి కుర్చీ పెడితే టానుకోవచ్చు కదా ముందుకి వెనకెట్ట అట అంట ఆడతా ఒడ్డు బస్తాల మీద కాలేసి వెనక్కి ముందుకి ఇట్ట అంట టీవీ చూస్తుంది.
హ్మ్. హ్మ్.
డమ్మిని కింద పడిపోయా.
హ్మ్.
కుర్చీ అంటే అప్పుడు కొంచెం భయం ఉండేది కదా, తల్లిదండ్రులు తిడతారు లేకపోతే కొడతారని. కుర్చీ ఇరిగిపోయిందేమోనని చెప్పానని ఏంది పడి పడి పడ్డాక అమ్మో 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 అని చెప్పానని అయ్యాక నిజంగా అసలు నాకు భలే అనిపించింది అసలు. తర్వాత అంటే ఎవరు ఏమి అనలా, ఏమన్నా అంటారని ముందే భయపడనమాట. అంటే మీకు నవ్వు రాలేదనుకోండి, ఇంకోటి చేతానండి.
ఏందింకా అయిపోయిందిది. ఇంక నువ్వెప్పుడు జోక్ చెబుతావా? ఎప్పుడు నవ్వుదామని చూస్తున్నాను నేను ఝాన్సీ.
నవ్వు రాలేదా?
ఓరి అయ్యా!
అయితే ఇది వచ్చిద్దండి.
ఆ!
అంటే మా ఇల్లు చూశారు కదండి, కింద టీవీ ఆహా రావట్లే చెవట, టీవీ చూస్తా కింద పడుకొని నిద్రపోయాను అనమాట. నిద్రపోతా నిద్రపోతా అంటే కింద అంటే మనం ఏడ పడుకుంటే అటు వెళ్ళిపోతాం, పిల్లలు అప్పుడు తెలియదు కదా. పడుకుని లేదా టీవీ వాళ్ళు ఒక్క తన్ను తన్నానలే టీవీ పడిపోయింది. నిజంగా నాకు మెలకువ వచ్చింది టీవీ పడతాం కాడ. మా నాన్న వేసాడు, మా అమ్మ వేసింది, తత్తరలాడదా టీవీ పడింది, పిల్లకేమన్నా తగిలింది ఏమని చెప్పని పాపం వాళ్ళు అనుకున్నారు. నేనేం చేసిన, వాళ్ళు నేను కళ్ళు తెరిచి చూస్తే నన్ను ఏడ తిడతారని చెప్పి నన్ను టీవీ తన్నానని మందే నిద్రపోయండ. నిద్రపోవాల కాదు, కళ్ళు మూసుకుని ఇట్ట తెరతానండి. మరి వాళ్ళు చూసారో లేదో ఈ వీడియో చూస్తే వాళ్ళు గుర్తు వచ్చిందో లేదో చూడాలి.
హ్మ్.
నీకు నవ్వు రాలేదా? నాకు నవ్వు వస్తుందిగా. ఎందుకు?
వందనాలు. కానీ పని గాని.
అయితే నేను చెప్పను పో లే.
ఈ నవ్వా? ఓరి నాయనా!
అంటే కాయలు కొన్ని మచ్చ వచ్చినాయిలేండి, మళ్ళీ కాయలు ఎలా ఉన్నాయి అని అనుకుంటారేమో. అయిపోయినాయి. వీటిని అయితే తీసుకెళ్ళి ప్యాన్ కింద చక్కగా గుడ్డేసేసేసి ఆరిపోసేద్దామండి. ఆరిపోయిన తర్వాత మనం పచ్చడి అయితే పట్టుకుందాం.
ఇదిగోండి ముక్కలు అయితే కాసేపు ఆరబోతున్నాను. ముక్కలు అయితే ఆరిపోయినాయండి. గబగబా పచ్చడి అయితే పట్టేసేయాలి.
మామిడికాయ పచ్చడి పడతాం అయిపోయిందండి ఇప్పుడే. ఇప్పుడు వచ్చింది
అందుకే లేట్, టైం తొమ్మిది అయింది. అంటే మళ్ళీ డ్రెస్ అప్ అవ్వాలి కదా, అందువల్ల లేట్ అవుతుంది.
ఒకే వీడియోలో, అదే రెండు వీడియోలు ఒకే డ్రెస్లో చూడలేరని డ్రెస్ అప్ అయిందంటండి, అప్ డౌన్ అయింది.
నీళ్ళు కాసుకుంటున్నానండి చింతపండు నానబెట్టుకుంటానికి. గోరచ్చని నీళ్ళు చింతపండు అయితే వేసి నానబెట్టుకుంటున్నానండి.
పక్కన పెట్టేసి ఇది
ఎక్కువ అవుతాయి అనుకుంటున్నారు.
ఎంత పోయాలి
మనం గారెలు వేపుకుంటానికి పోసుకుంటాం కదా.
నాకు తెలియదులే, కానీ నేను ఆపలేదు గారెలు. ఇప్పుడు చూడు, మీరు చేసిన తిప్పలు ఇదంతా తెలుసా? మీ మొఖాలు మండ.
బాగానే తింటావుగా చక్కగా.
తింటా, నిద్ర మానుకొని చేయట్లా.
తప్పదు, రోజు పోయే నిద్రగా.
తగలబెట్టమ్మా అందులో. మరి తగలబడితే ఇక లోపలికి వెళ్ళి మునిగి
ఏంటి సుయ్యం అంటుంది. ఇది మాత్రం ఫస్ట్ టైం అండి, నాకు కొంచెం డౌట్గానే ఉంది. మామిడికాయ పచ్చడన్నా పట్టాను, ఇవి మనకు తెలవదు, చూడాలి.
ఇట్లా రావాలి ఇప్పుడు అది అంతేగా.
అది అట్ట రావాలి. వీటిని ఫ్రై చేసుకోవాలంట.
ఈ పచ్చళ్ళ దెబ్బకి ఏంది పవర్ బ్యాంక్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది మన దగ్గరికి.
పరిగెత్తి రాలేదయ్యా, నేను తెచ్చిచ్చేది.
అదే ఆ ఛార్జింగ్ పెట్టుకుంటానికి కూడా టైం లేదు, అందుకని పవర్ బ్యాంకులో పెట్టాల్సి వచ్చింది ఛార్జింగ్.
అట్లా కాలేదు,
ఇదేం కాయలు పగలుతున్నాయి దానికి, ఎక్కువ ఎగినట్టుండి.
ఇది ఏగినాయి అసలు ఎంత
ఏగితేనే పగిలేది. ఏగిని తీసేయి నువ్వు ఒకదానివే.
ఏగినాయా? అట్లా కాదు, ఏగింది లేదు అక్క ఇట్లా చెప్పింది.
ఎట్లా
ఇట్లా తీసుకుంటే
కాలుతుందని చెప్పిందా?
ఇట్లా అవ్వాలని ఉంది.
అయిందా? అవన్నీ బద్దలైపోతున్నాయి. అట్ట అయ్యేదాకా దేవుడు ఎరుగు.
అంటే ఏమై ఇది లేనిపోని శ్రమ మొన్న
ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి నేను నూనెలో ఫ్రీడంలో.
అసలు డౌట్ డౌట్ వస్తుంది.
డౌట్ లేదులే ఝాన్సీ.
అట్ల కాడ ఈ దేవుకుడు అన్నీ మూట కట్టేసానండి, వాడట్లేదు కదా అని చెప్పాను. అందుకని ఈరోజు తీసుకుంటా ఇబ్బంది అయిపోయింది.
పావుదొక్క పది అయింది అయ్యా.
పది కూడా అయిపోయింది.
ఈ కార్యక్రమం కూడా మనకే అప్పచెప్పిందండి. గోరువెచ్చని నీళ్ళు అన్నావు, కాలుతున్నాయి.
అవునా కాలుతున్నాయా?
అబ్బో
ఇగండి ఈ మొక్కలు అయితే చల్లార పెట్టాలి కదా, వీటినైతే ఫ్యాన్ కింద పెట్టేసేస్తాను. నూనె కూడా చల్లారాలి కాబట్టి ముందుగానే తాలింపు వేసేసేసి ఈ నూనె ములక్కాయ ముక్కలు
ఇయ్యి
అదే చెప్తున్నా ఇటు పైకెత్తు. ఈ రెండు అయితే చక్కగా ప్యాన్ కింద పెట్టి చల్లారనిస్తాను, ఎందుకంటే టైం మళ్ళీ ఇక్కడే సరిపోతుంది. తాలింపు వేసే ముందు తాలింపు వేయడానికి నేను ఎండుమిరకాయలు ఆవాలే తీసుకుంటున్నానండి. నా దగ్గర ఇంకేమీ లేవు. అంటే పచ్చిపప్పు వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఈ వేయడం వల్ల పచ్చడి నిల్వ ఉండదంట, నేను కనుక్కున్నాను.
తలకాయ కనపట్ల, నిద్ర వచ్చేస్తుంది నాకు కూడా.
అందుకని ఎండుమిరకాయలతోనే నూనె కాసి వేసేసుకున్నాను. ఎందుకంటే ఆవాలన్నీ ఇందాక మిక్సీ పట్టేసాను, మర్చిపోయాను. రేపు మళ్ళీ కొద్దిగా నూనె వేసి ఆవాలు వేసి తాలింపు వేసి మళ్ళీ దాంట్లో పోసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు టైం లేదు కాబట్టి ముందు జరిగే పని కానియాలి. ఈ పని నేను చేస్తాను. అనిల్ అయితే చక్కగా చింతపండు గుజ్జు తెస్తున్నాడు మా తండ్రి. Thanks అయ్యా అనిల్. నీకు ములక్కాయ మొక్కలు ఎక్కువ వేస్తాను, కూరలో వండుతుంటే తింటలేదు, అందుకే అనిల్ కోసం పచ్చడి పడుతున్నాను.
అస్సలు పొద్దు
పేరుకి అనిల్, తినేది మేమే. చింతపండు అయితే ఉడకుతుందండి, కనపడట్లా, తొక తొక అంటుంది. పాపం అని అనిల్ అలసిపోయాడు పాపం అని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను. ఇది ఉడికి అయ్యేలోపు లోపల నూనె ములక్కాయలు ఆరేలోపు కాసేపు రెస్ట్ తీసుకుంటాడని చెప్పానని పడుకోమన్నాను. పాపం ఇంకా అన్నం కూడా తినలేదు, సారీ అనిల్, చాలా ఇబ్బంది పెట్టేశాను. అంటే పొగులు పని ఉండటం వల్ల నైట్ అయిపోయిందండి, అందువల్ల టైం చాలా అయిపోయింది. అంటే మొక్కలు చితికిపోతాయని ఇందులో మార్చుకుంటున్నానండి.
నిద్రపోయామని లేపిందండి. పైకి వచ్చి కళ్ళ
అయిపోయింది అయిపోయింది మైగది.
అంటే మొక్కలు ఇరిగిపోతాయని లాస్ట్లో వేస్తున్నానండి. జోకు చెప్పేదన్నా
నాకు నవ్వే ఓపిక లేదు కానీ అమ్మాయి,
నేను చెప్పనా జోకు?
అందుకే నవ్వే ఓపిక లేదన్న. కానీ కానీ వద్దు వద్దు.
చెప్పనా అంటున్నా. చెబుతాను అన్నప్పుడు చెప్పించుకోవు. నా దారి రహదారి అన్నట్టు ఇది ఏ దారి వెళ్ళిద్దో తెలియదు. పోయి పోయివా పోతా ఏసే తండ్రి, ఇదేమైద్దో ప్రభా.
చింతపండు చాలదేమో సరిపోయింది.
సరిపోయింది. అల్వా నాకు నువ్వు తిప్పుకురావా.
నేను చెప్పలేనమ్మా,
అయ్యా చితికిపోతున్నాయే,
ఎవరు తిప్పినా చదువుతాయి
అయినా నేను తిప్పలేకపోతున్నా, బలం చాలతల్లా.
తిప్పు.
నా వల్ల కావట్లేదండి, చితికిపోతున్నాయి. దీంట్లో కూడా నూనె తేలాలంట. సాలిపోయినా ఏం కావాలన్నా మళ్ళీ కదంత నూనె కాసి ఇటు ఆవాలు వేయాలి కాబట్టి ఆవాలు వేసి దీని పని రేపు చూస్తాను. ఇదైతే ఫస్ట్ టైం అండి నిజంగా నేను ఇంతవరకు అసలు నా జీవితం పట్టలేదు, చూడలేదు, తెలియలేదు అనమాట. మరి ఇది ఎలానో కాదో, ఇందులో మార్పులు చేర్పులు ఏమైనా చేయాలేమో కొద్దిగా కామెంట్ అయితే చేయండి ఏమనుకోకుండా. సరేనండి, ఇక చాలా అంటే చాలా టైం అయిపోయింది. పాపం మన అనిల్ చాలా ఇబ్బంది పడిపోయాడు, చాలా అంటే చాలా ఓపికగా ఉన్నాడు. Thanks Anil. నాకు కూడా ఒకసారి చెప్పాను నువ్వు నిద్రపోయే వినలేదు, మళ్ళీ నువ్వు మేల్కొన్నావని చెప్పాను.
ఎడిటింగ్లో వింటానులే.
ఎడిటింగ్లంట. సరే, ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలా కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాం, మా అలాంటి వాళ్ళని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి.
మీరు చేసేది ఏం లేదు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్క వాళ్ళకి షేర్ చేయండి, ఒక కామెంట్ ఒక లైక్ ఇస్తే సరిపోద్ది. వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు రావడం లేదు, లైకులు రావడం లేదు. మన వీడియో కనీసం టెన్ కే కూడా రీచ్ అనేది అవ్వట్లేదు అనమాట. కొంచెం బాధగా ఉంది. అంటే ఎంత కష్టపడి వీడియోలు చేస్తామని మీకు తెలియదు, మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి. అంటే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.